అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఈ వీడియో కనుక ఈ ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే అందరూ సబ్స్క్రైబ్ చేసి చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల మాకు వీడియో ప్రమోట్ అయ్యి ఎక్కువ మంది చూడటానికి అవకాశం వస్తుంది, ఎక్కువ మంది బెనిఫిట్ పొందడానికి అవకాశం వస్తుంది. ఈరోజు మనం వీడియోలో మీ ఎనర్జీస్లో ఉన్నటువంటి Big Shift ఏంటి అంటే, ఒక్కొక్కసారి మన యొక్క తలంపులు, మన ఆలోచన విధానం చాలా వేరువేరుగా ఉంటుంటుంది. అలాంటప్పుడు మన ఆ ఆలోచన విధానాన్ని బట్టి మీ లైఫ్లో, మీ రిలేషన్స్లో జరిగేటటువంటి మార్పులు, పెద్ద మార్పులు ఏం జరగబోతున్నాయి అన్నది చూద్దాం. ఫస్ట్ మీ ఎనర్జీ చూద్దాం. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఎనర్జీ చూద్దాం. The Fool card, Four of Wands, Five of Cups. Present అయితే మీరు మిక్స్డ్ ఎనర్జీతో ఉన్నారు. అంటే ఫుల్ ఆఫ్ కార్డ్ తోటి మీరు ఒక చిన్న నిర్ణయం తీసుకోవాలి, ఒక చిన్న ఆఫర్, ఒక చిన్న ఆనందాన్ని లైఫ్లో, ఒక మంచి పునాది కలిగినటువంటి, బేస్ కలిగినటువంటి లైఫ్ని కలిగి ఉండాలి ఫ్యామిలీ రిలేషన్గా అని అనుకుంటున్నారు. అయితే చిన్న సాడ్గా కూడా మీకు ముందున్నటువంటి ప్రేమ కనబడటం లేదు, అదే కావాలని కోరుకుంటున్నారు. మీ వెనక ఉన్నటువంటి, అంటే మీకు సంబంధించినటువంటి ఆ బంధాన్ని మీరు కనుగొనలేకుండా, దాని వైపు చూడకుండా మీరు లేని బంధాల వైపే చూస్తున్నట్టుగా కనబడుతుంది. దాని నుంచి మీరు ఇది పొందాలని ఆశిస్తున్నట్టుగా కనబడుతుంది అనమాట. అంటే మిక్స్డ్గా కనబడుతుంది మీ ఎనర్జీ ప్రజెంట్ అయితే అలా ఉంది. ఇటువంటి ఎనర్జీస్ని బట్టి, మీ యొక్క ఎనర్జీని బట్టి చేంజెస్ ఏమొస్తాయి మీ లైఫ్లో. The Sun card, Justice, Three of Pentacles, Nine of Swords, Five of Swords, Two of Pentacles, Two of Cups, Ten of Cups. Bottom of the energy వచ్చేసి Nine of Cups, Six of Pentacles, అక్కడ మనకి మీరు 5 ఆఫ్ కప్స్ తోటి మీ ప్రేమను గుర్తించినట్టుగా కనబడుతుంది, జగులవుతున్నట్టుగా కూడా కనబడుతుంది. కాబట్టి ఒక సందేహపూరితమైనటువంటి ఒక ఎటు నిర్ణయం తీసుకోలేని స్థితిలో మీరు ఉన్నారు. అది ఇక్కడ కూడా కనబడుతుంది. జగులింగ్ స్టేజ్ అనేది ఇక్కడ కూడా కనబడుతుంది. ఏది నిర్ణయించుకోవాలి అనేది కనబడుతుంది. దాని గురించి ఒక రకమైన పెయిన్ కూడా కనబడుతుంది. అంటే 9 ఆఫ్ సోర్డ్స్ తోటి ఇంకా దీన్ని భరించలేనటువంటి స్థితిలో ఉన్నట్టుగా కనబడుతుంది. ఇది అక్కడ మీ నుంచి కనబడినటువంటి నెగిటివ్ ఎనర్జీ. అయితే మీకు మీ లైఫ్లో చేంజెస్ అనేవి చాలా మార్పులు అనేవి కనబడుతుంది. ఎందుకంటే మీకు కప్స్ ఎనర్జీ తోటి మంచి ఫ్యామిలీ లైఫ్, 10 ఆఫ్ కప్స్ తోటి ఇది తీసుకుందాం మనం. 10 ఆఫ్ కప్స్ తోటి తర్వాత ఈ ఎంతో మంచి అందించే ప్రేమను అందించేటటువంటి రిలేషన్, ఒక సోల్మేట్ రిలేషన్ అనేది కనబడుతుంది. ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ లైఫ్, మీ ఒక ఎన్లైట్మెంట్ అనేది ఒక లవ్ లైఫ్లో, లవ్ రిలేషన్లో, ప్రేమ బంధంలో కనబడుతుంది. మీకు జస్టిస్ కూడా కనబడుతుంది. మరి మీరు ఎందుకు అంత మూడీగా ఉన్నారన్నది చూద్దాం. ఎందుకు ఈ రిలేషన్ మీరు ఎంజాయ్ చేయలేకపోతున్నారు అన్నది చూద్దాం. ఎస్, మీ మనసు ఎందుకో ఎక్కడో బ్రోకెన్ అయిందండి. అంటే వాళ్ళ యొక్క అవతల వ్యక్తి యొక్క రిలేషన్లో మీరు ఏదో హర్ట్ అయ్యారు, అందుకే మీ హార్ట్ బ్రోక్ అయినట్టుగా కనబడుతుంది. చాలా పెయిన్ఫుల్ సిచ్యుయేషన్ కనబడుతుంది. అయితే ఆఫర్ ఉంది, తర్వాత మీ గురించి తెగించే తత్వం ఉంది, జస్టిస్ చేయాలని ఉంది. ఆఫర్ తోటి అక్కడే ఆ ప్రేమ అక్కడే ఆగిపోయినట్టుగా కనబడుతుంది. మీరు చాలా బోల్డ్ అండ్ ఇది స్ట్రిక్ట్గా కఠినంగా నిర్ణయాలు తీసుకునేటటువంటి వ్యక్తి కాబట్టి మీకు కొంచెం సాఫ్ట్ నేచర్ కొంచెం తక్కువగా ఉంది. అయితే ఇది ఖచ్చితంగా డివైన్ టైంలో ఇది మారనైంది. ఈ షిఫ్ట్ ఏంటంటే ఈ సోల్మేట్ కనెక్షన్ అనేది మీకు యూనివర్స్ చెప్తున్నటువంటిది ఏంటంటే ఖచ్చితంగా ఇది డివైన్ టైంలో ఇది టర్న్ అయ్యి బ్రేక్ అయినటువంటి మీ మనసు తిరిగి ఒక డివైన్ టైంలో, అది జరగవలసిన టైంలో మాత్రం ఒక రైట్ టైంలో మీకు ఇది ఈ బాండింగ్ అనేది బలపడనయింది. కానీ మీరు ఆ కప్స్ని వద్దు అని వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకో మరి ఎందుకు బ్రోక్ అయింది అనేది లక్షణాలు నచ్చక, లేకపోతే way of give and take కూడా కనబడుతుంది ఇక్కడ. గివ్ అండ్ టేక్ లేదా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి సిచ్యుయేషన్స్ ఏంటి, అవేమి నాకు వద్దు అనేటటువంటి సాడ్ మూమెంట్ తోటి మీరు వెళ్ళిపోతున్నట్టుగా మీ ఎనర్జీ అంతే కనబడుతుంది.
అయితే ఇది ముగిసిపోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఇది ముగిసిపోతుంది. ఎందుకంటే డివైన్ టైంలో ఈ సోల్మేట్ కనెక్షన్ అనేది దీని నుంచి ఎవరు తప్పించుకోలేరు. ఈ మూడు కార్డ్స్ చూసినట్లయితే ఖచ్చితంగా ఒక డివైన్ టైంలో ఈ రిలేషన్ ఖచ్చితంగా బలపడుతూ ఉంది. టవర్ మూమెంట్ రాబోతుంది మీ ఆలోచనలకి. మీ ఆలోచనలు మీరు ఏం చేయాలంటే, ఇది మంచి కార్డ్ ఇది. అంటే ఈ రిలేషన్లో మీకు ఇది ఈ రీడింగ్లో మీ యొక్క ఉన్నటువంటి ఎనర్జీని బట్టి ఇది టవర్ మూమెంట్ అంటే ఇక్కడ చెడు కాదు. మీకున్నటువంటి ఆ నెగిటివ్ థాట్స్, ఈ బ్రోకెన్ హార్ట్ అంటే అక్కడ ఆగిపోవాలన్నమాట. ఇంకా అంటే దాన్ని ముగిసిపోనుంది. మీ యొక్క ఆలోచన విధానం ముగిసిపోనుంది. డివైన్ టైంలో మీకు ఈ రిలేషన్ అనేది బలపడనుంది. చూడండి, ఈ ఆఫర్స్ అనేవి, సింగిల్ ఆఫర్స్ అనేవి ఖచ్చితంగా వస్తూ ఉన్నాయి. ఈ ఆఫర్ నిలబడుతుంది. మీరు కూడా మీరు నేచర్ని మార్చుకోవాలి. అంటే లవ్వింగ్ అండ్ కేరింగ్ నేచర్, ఒక సున్నితమైనటువంటి మనస్తత్వం కనుక మీరు పెంపొందింప చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ రిలేషన్ ముందుకు వెళ్ళేటటువంటి Big Shifts వస్తాయి. ఈ లవర్స్ కార్డు తోటి మీరు ఉన్నటువంటి ఆ ట్రాప్, ఆ లూజ్ ట్రాప్స్ని, తర్వాత ఆలోచన విధానాన్ని మీరు మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఉన్నప్పుడు మాత్రమే ఈ రిలేషన్ అయితే కరెక్ట్గా ఉంది. అవతల నుంచి అన్ని పోరింగ్ ఆఫ్ లవ్ ఉంది కాబట్టి మీరు దాన్ని తీసుకోవడానికి కొంచెం హీల్ అవ్వండి. తర్వాత మెడిటేషన్ చేయండి, ఆన్సర్స్ని వెతకండి. మీకున్నటువంటి ఆ నెగిటివ్ థాట్స్ని, సందేహాలను తీసేసుకొని ఈ సోల్మేట్ కనెక్షన్ని మీరు అందుకోవడానికి ప్రయత్నించండి. ఇదే మీ లైఫ్లో వచ్చేటటువంటి Big Shift. మీ ఎనర్జీస్ని బట్టి మీ లైఫ్లోకి వచ్చేటటువంటి Big Shift ఇది. ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం. Within the next few months ఈ Big Shift అనేది రాబోతుంది. Listen to your intuition. మీ అంతరాత్మ ఏం చెప్తుందో దాన్ని వినండి. అంటే పై పైన మైండ్ తోటి ఆలోచించకండి, మనసు ఏం చెప్తుందో వినండి. ఆ మనసు ఏం చెప్తుందో మనం వినాలంటే మనం స్పిరిచువల్గా కూడా కొంత గ్రోత్ అవ్వాల్సి ఉంటుంది. స్పిరిచువల్గా మరి హైక్ అవ్వడానికి ట్రై చేయండి. మీరు నిరీక్షించండి. అంటే ఇందులో ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే within the few months మీకు ఈ రిలేషన్ బలపడి మీ లైఫ్లోకి సోల్మేట్ కనెక్షన్ అనేది, Big Shift అనేది రాబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదములు.